రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడు నుండి పదిహేను వరకు జరుగు బ్రదర్ జోసెఫ్ తంబి ఎనభై ఒకటవ వర్ధంతి తిరునాళ్లు సందర్భంగా జనవరి నాలుగవ తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకు తంబి సమాధి వద్ద ఫాదర్లు, కన్యాస్త్రీలు, బ్రదర్లు, గుడి పెద్దలు, సంఘస్థులందరి సమక్షంలో Reverend Father B Suresh Babu M S F S provincial గారు పతాకావిష్కరణ చేసి నవదిన ప్రార్థనలు ప్రారంభించారు. తంబి పుణ్యక్షేత్ర ఫాదర్ జోసెఫ్ పాలడుగు ఆధ్వర్యంలో మహోత్సవాలు జరగనున్నాయి. ఫాదర్ జోసెఫ్ పాలడుగు మాట్లాడుతూ ఉంగుటూరు మండలం పెదఊటపల్లి గ్రామంలో జనవరి నెలలో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో తంబి పుణ్యక్షేత్ర ఎనభై ఒకటవ వర్ధంతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. తంబి సమాధి వద్ద విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుతాలు జరిగాయన్నారు. పలు రాష్ట్రాల నుంచి ఉత్సవాలకు సుమారు ఎనిమిది నుండి తొమ్మిది లక్షల మంది వస్తారు అంచనా వేస్తున్నామన్నారు. కులాలకు సంబంధం లేకుండా తంబి సమాధిని తాకి వాళ్ళ జీవితంలో అనేక అద్భుతాలు పొందుతున్నారని తెలిపారు.
మహోత్సవాలలో పాల్గొనబోతూ ఉన్నటువంటి ప్రతి ఒక్క భక్తుల్ని, ప్రతి ఒక్క ప్రజల్ని కూడా ప్రేమతో ఈ బ్రదర్ జోసెఫ్ తంబి గారి యొక్క పుణ్యక్షేత్రానికి ఆహ్వానిస్తూ ఉన్నాము. బ్రదర్ జోసెఫ్ తంబి గారు తమిళనాడు రాష్ట్రంలో జన్మించినటువంటి వ్యక్తి. ఈ అవుటపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులను ప్రేమతో వారు ఆహ్వానించారు. ఇక్కడ మంచి జీవితాన్ని జీవించారు. మరణించిన తరువాత ఈ అవుటపల్లిలో ఉన్నటువంటి విశ్వాసులందరూ కూడా తంబి గారి యొక్క సమాధి దగ్గరకు వెళ్ళారు. వెళ్ళి ప్రార్థనలు చేసుకోవడం ద్వారా కొంతమందికి అద్భుతాలు జరిగాయి. ఆ విధముగా అద్భుతాలు జరుగుతూ ఉన్నాయని ఇవి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో బ్రదర్ జోసెఫ్ తంబి గారి గురించి చాలా ప్రాకిపోయింది. అప్పటి నుంచి ఈ రెండు రాష్ట్రాల ప్రజలు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. కొన్ని సంవత్సరాల క్రితం నుంచి తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేక విధముగా ఉంగుటూరు మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారిని కూడా ఆహ్వానించాము. ఎందుకంటే ఈ మహోత్సవాలలో ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ఉండాలని, అందరి యొక్క సహకారాలు ఉండాలి అని అందరి డిపార్ట్మెంట్ అని పిలిచి మా సంఘ పెద్దలు, గుడి పెద్దల సహాయక సహాయంతో అందరినీ కూడా రిక్వెస్ట్ చేశారు. అందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ పొందారు. ఈ యొక్క మహోత్సవాలు విజయవంతమవుతాయని మేము విశ్వాసముతో ఎదురు చూస్తూ ఉన్నాము. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. వారు బ్రదర్ జోసెఫ్ తంబి గారి యొక్క గ్రామములో ఉన్న తరువాత అతడు ఒక పిచ్చివాడిగా తిరుగుతూ ఉన్నాడు. కేవలం ఆధ్యాత్మికమైనటువంటి ప్రజలను దేవుని చెంతకు తీసుకుని రావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రాంతంలోనే ఒక చిన్న గుడిసెలో జీవిస్తూ ఎవరైనా తంబి గారి చెంతకు వచ్చినప్పుడు వారిని ప్రేమగా పలకరిస్తూ వారి యొక్క విశ్వాసాన్ని బట్టి దేవుని యొక్క జ్ఞానాన్ని వారికి బోధించారు. ఇక్కడ జీవిస్తూ ఉన్నప్పుడు కూడా కొంతమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పుడు అతడు తన యొక్క నాలుక ద్వారా ఆ యొక్క పుండ్లను నాకి కూడా స్వస్థపరిచినటువంటి వ్యక్తి. ఇలా చిన్న చిన్న గొప్ప గొప్ప అద్భుతాలు అతను జీవిస్తూ ఉన్నప్పుడే చేశాడు. అందుకనే సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదించడం ద్వారా, అంటే అతనికి ప్రార్థ అతని యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా చాలా మందికి కొన్ని సంవత్సరాల తరబడి సంతానం లేనటువంటి వ్యక్తులు విశ్వాసంతో ప్రార్థన చేయడం ద్వారా వారి సంతానం కలుగుతూ ఉంది. ఇలాంటి చిన్న చిన్న గొప్ప గొప్ప అద్భుతాలు ఇక్కడ జరిగాయి. తంబి గారు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు మా విశ్వాసుల ఆర్సీఎం సంఘానికి, క్రైస్తవ సంఘానికి, హైందవ సంఘానికి, ముస్లిం సంఘానికి చెందినటువంటి బిడ్డలు తంబి గారి జీవితానికి ఆదర్శాన్ని పొందారు. అందుకనే అతను మరణించిన తరువాత ఒక ప్రజలు ఎక్కడైతే సమాధులు చేయబడతారో అదే సంఘం, అదే ప్రాంతంలో సమాధి చేయబడ్డాడు. ఆ సమాధి దగ్గరకు వెళ్ళి ఈ కొంతమంది విశ్వాసం ప్రార్థన చేశారు. హైందవులు వేరు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ఆర్సీఎం సంఘానికి చెందినటువంటి విశ్వాసులు ఉన్నారు. వారి ప్రార్థన ద్వారా, మధ్యస్థ ప్రార్థన ద్వారా అద్భుతాలు జరిగాయి. అందుకనే ఇప్పటి వరకు కూడా, ఇప్పుడు అతడు చనిపోయి ఎనభై ఒక్క సంవత్సరం అవుతూ ఉంది. ఈ జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో చాలా మంది వ్యక్తులు, గొప్ప గొప్ప వ్యక్తులు, పేదవారు అందరూ కూడా తారతమ్యం లేకుండా, మతాలు అనే ఒక లేకుండా, ఎలాంటి మత ఆలోచనలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతానికి వచ్చి తంబి గారి యొక్క సమాధిని తాకి వెళ్ళడం ద్వారా వారు ఎంతో మంది సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ విధముగా ఈ యొక్క పుణ్యక్షేత్రం ఈ విధంగా అభివృద్ధి చెందింది. అందుకనే ఈ మహోత్సవాల్లో చాలా మంది సుమారుగా ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది భక్తులు వస్తారని మేము అంచనా వేస్తూ ఉన్నాం. వారందరినీ మీ అందరినీ కూడా ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాం.